దగ్ధమైపోతారు. మన్మధుడు భస్మం కాలే పరమశివుడికి. అట్లా వేరే ఉద్దేశంతో పోవద్దు, మంచి ఉద్దేశంతో పోవాలి వాళ్ళ దగ్గరికి. మంచి ఆలోచనలు ఉండాలి. మళ్ళీ మన దగ్గర వేరే ఆలోచనలు ఉన్నాయనుకో మనకే వ్యాధులు వస్తాయి. ఇది రెండు మూడు సార్లు గమనించినా కూడా నేను. మంచి ఆలోచనలు ఉండాలి ఇతరుల మీద, ప్రేమ చూపియాలి. అప్పుడు మనకు ఏం రావు. ఏం కొద్దిగా చూపిస్తామంటే చట్నం కొడుతుంది. కరెంట్ షాక్ కొడితే ఎట్లా కొడుతుందో అట్లా మన లోపల కూడా ఉన్నాయి అవి. ఇంట్లో ఉన్నప్పుడు అట్లా ఉండొద్దు అంటాడు బాబా. భయ్ మంచిగా ఉండాలి, మంచి మనసుతోటి ఉండాలి. ఓ గురుభక్త, ఇది మహాపూజ, ఇది మహాదేవుడి పూజ, ఇది చెయ్యు అంటున్నాడు. ప్రశాంతంగా చిత్త వికారాలను తొలగించి చిత్తాన్ని నిరాలంబం చేయి. చిత్తంలో చింతన రూపంలో వచ్చే దోషాలన్నింటినీ తొలగించు. నువ్వు ధ్యానంలో కూర్చుంటే ఎన్నో వస్తాయి, దాన్ని తొలగించుకో. ఇప్పుడు ఇక్కడ ఎంత చెత్త ఉంటే చీపురుతోటి ఊడుస్తున్నామా లేదా, తొలగుతుంది. బయట అయితే చీపురుతోటి ఊడుస్తున్నాము, తుడుస్తున్నాము, అంతా మాలిన్యం పోతుంది బయట. కానీ దీంట్లో ఏవైతే విషయాలు ఆలోచనలు ఉన్నాయో దాన్ని తొలగించు, దాన్ని తొలగించుకోవాలి. దాన్ని మెల్లగా మొదట అవి తొలగించుకోవాలంటే ఏం చేయాలి మరి? గురువు సమక్షంలో కూర్చో. గురువు సమక్షంలో కూర్చుంటే దేవతలను తనలోనే దర్శించుకుంటావు. గురువు సమక్షంలో కూర్చుంటే ఇవన్నీ విషయ వాసనలు దూరం అవుతాయి.
ఈ ఆకు ఆకు. సరే.
అందరు మునులు ఋషుల రూపాన్ని ధరించిన వాడైన పరమ గురువుకు నమస్కారం చెయ్యి. పరమ గురువుకు ఎట్లా చేయమంటున్నాడు? చుట్టూ చూసుకో దేవతలను, గురువులోనే చూసుకొని అప్పుడు నమస్కారం చెయ్యి గురువుకి. అన్ని దిక్కుల్లోనూ ఆయన దర్శనం చేసుకో. ఏమంటున్నాడు పరమశివుడు? అన్ని దిక్కుల గురువును దర్శనం చేసుకో, నమస్కారం చెయ్యి, చుట్టూ ఉన్నాడు అనుకో గురువును. ఈ విధంగా ప్రార్థించు. ఓ గురుదేవా, మీరు సర్వమయులు, విశ్వరూపము మీరే, వివిధ రూపాల్లో ఉన్న మీకు నా అనంత ప్రణామములు. మీరు అంతటా ఉన్నారు ఓ గురుదేవా, సర్వమయులు, మీకు నేను ప్రణామం చేస్తున్నాను, ప్రణామం చేయు. ఈ విధంగా మనసులో ప్రమా ప్రణామం చేసి, ఓ కార్తికేయ, నీ పైన కింద ముందు వెనుక అన్ని దిక్కుల్లో గురు రూపమే ఉన్నాడు. మళ్ళీ ఏమనుకోమంటున్నాడు ధ్యానంలో కూర్చున్నప్పుడు? నీ ముందు ఉన్నాడు, నీ వెనుక ఉన్నాడు, పక్కలకు కూడా గురువు ఉన్నాడు అనుకొని కూర్చో.